భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో సూరదాసుడు గురించి చెప్పుకుంటాం. పేరు వినే ఉంటారు. అద్భుతంగా పాటలు పాడేవారు. పుట్టుక నుంచే అంద, కళ్ళు కనిపించేవి కాదు, పుట్టుకతోటే అంధుడు. కానీ అత్యంత విశుద్ధమైన శ్రీకృష్ణుని యొక్క భక్తుడు. ఈ వీడియోలో ఆయన ఏ విధంగా భక్తి చేశారు, భగవంతుని ప్రాప్తి ఏ విధంగా కలిగింది, ఆయన జీవితం గురించి నాలుగైదు విషయాల గురించి మనం చెప్పుకుంటాం. ఆయన ఎక్కడ జన్మించారు? ఆగ్రా దగ్గర చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో జన్మించారు. పుట్టుకతోటే అంద, కళ్ళు కనిపించేవి కాదు, కళ్ళు మూసుకొని ఉన్నాయి ఇలాగా. వైశాఖ మాసం శుక్లపక్షం పంచమి రోజు పదిహేను వందల ముప్పై ఐదవ సంవత్సరంలో జన్మించారు. ఆ యొక్క విచిత్రమైన బాలకుడిని చూసి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే, పుట్టుక నుంచే ఆ పిల్లవాడిని దూరం పెట్టేవారు. పుట్టుక నుంచే అంద అంద కళ్ళు కనిపించేవి కాదు. మరి తల్లిదండ్రులు ఎంతని, నిజానికి సొంత పిల్లవాడైనా సరే ఏ పిల్లవాడు ఎందుకు పనికిరాడు, అటువంటి పిల్లవాడిని తల్లిదండ్రులు స్వీకరిస్తారా ఏంటి? సరే, ఎంతో కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, జన్మ నుంచే ఒక్కోసారి పక్షవాతం వచ్చి కాళ్ళు చేతులు పనిచేయని అవస్థలో కూడా తల్లిదండ్రులు జీవితాంతం సేవ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ సమయంలో ఈ తల్లిదండ్రులు చూశారు ఆ పిల్లవాడిని, అరే పుట్టుకతోటే వీడు అందా, ఎందుకు పనికిరాడు, కళ్ళు కనిపించవు. చిన్నప్పటి నుంచే సూరదాసుని ఒక హీన దృష్టిలో చూసేవారు. మిగతా పిల్లల్ని ఒకలాగా చూసేవారు, కానీ ఈయన్ని తల్లిదండ్రులు పట్టించుకునేవారు కాదు. సూరదాసుడు మెల్లమెల్లగా కాస్త కాస్త పెరుగుతున్నాడు. ఎప్పుడైతే ఆయనకి కనీసం ఒక పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు వచ్చాయో ఆ సమయంలో వల్లభాచార్యులు సర్వత్రా భ్రమణం చేస్తూ ఆ ఊరికి వెళ్ళాడు, ఆ చిన్న పల్లెటూరికి. వల్లభాచార్యులు వచ్చారని చెప్పి ఆ ఊర్లో జనాలు అనుకుంటుంటే విన్నాడు సూరదాసుడు. సూరదాసుడు వెళ్ళి వల్లభాచార్యులు కాలు పట్టుకున్నారు. స్వామి స్వామి, మీతో పాటు నేను బృందావనం వస్తాను, మీతో పాటు ఉంటాను, దయచేసి అంటూ ప్రార్థించారు. వల్లభాచార్యులు ఆ రోజు కృష్ణ భక్తిని ప్రచారం చేస్తున్నారు. వల్లభాచార్యులు తనతో పాటు తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నారు. సూరదాసుడు అనుకున్నాడు, సరే మంచిదే అయింది, తల్లిదండ్రులు నన్ను హీన దృష్టిలో చూడటం, నన్ను పట్టించుకోకపోవడం కూడా మంచిదే అయింది అని అనుకున్నారు సూరదాసుడు. సరే, తల్లిదండ్రులు ప్రణామం చేసి గురువుగారైన వల్లభాచార్యులతోటి బృందావనం వచ్చేసారు చిన్న వయసులోనే. గోవర్ధన్ దగ్గర చంద్ర సరోవరం అనే ఒక సరోవరం ఉంది. ఎక్కడైతే రాధాకృష్ణులు నిత్యలీల చేస్తారు, మహారాస చేశారు భగవంతుడు అక్కడ శరత్ పూర్ణిమ రోజు. అక్కడ చిన్న పల్లె భజన కుటీరం ఏర్పాటు చేసుకుని అక్కడే భజన చేస్తున్నారు సూరదాసుడు. అద్భుతం. నిజానికి బాహ్యమైన ఈ కళ్ళు చూడండి, ఈ కళ్ళతోటి మంచి కంటే చెడే ఎక్కువ చూస్తున్నాం మనం. కానీ సూరదాసుడికి భౌతికమైన ఈ కళ్ళు లేవు, కానీ లోపల హృదయంలో అంతఃకర అంతఃకరణ కళ్ళు అని అంటారు. హృదయంలో కళ్ళు ఉన్నాయి. ఆ కళ్ళతోటి స్వామిని దర్శించేవాడు, సర్వత్రా దర్శించేవాడు. ఏ మందిరానికి వెళ్ళినా కూడా స్వామి ఏ విధంగా, స్వామి వేషభూషణ ఎలా ఉంది, హారం ఎలా ఎలా వేశారు, ఏ బట్టలు వేసుకున్నారు, స్వామి కిరీటం ఎలా ఉంది, స్వామి ఎలా ఉన్నారు ఈరోజు, ఏ ఏ రంగు బట్టలు వేశారు, అవన్నీ తెలిసిపోతున్నాయి సూరదాసుడికి. చూడండి, అద్భుతం. మనం ఈ కళ్ళతోటి స్వామిని ఎక్కడికైనా గుడికి వెళ్ళి మనం దర్శించి స్వామిని రెండు నిమిషాల తర్వాత ఎవరైనా ప్రశ్నిస్తే, స్వామి ఈరోజు ఎలా ఉన్నారు, ఏ బట్టలు వేసుకున్నారు, ఎలా శృంగారం చేశారు, అలంకరణ ఎలా చేశారు అని ఎవరైనా ప్రశ్నిస్తే మనం చెప్పలేము. కానీ సూరదాసుడు ఈ బాహ్యమైన ఈ కళ్ళు లేవు, కానీ అంతఃకరణ కళ్ళు ఉన్నాయి. హృదయంతో చూసేవారు. పూజారులు అప్పుడప్పుడు అడిగేవారు, ఏ ఈరోజు స్వామి ఏ బట్టలు వేసుకున్నారు చెప్పండి అనగానే సూరదాసుడు చెప్పేసేవాడు. అంత విశుద్ధమైన అంతఃకరణం కలిగిన భక్తుడు ఈ సూరదాసుడు. సరే, గోవర్ధనంలో చిన్న భజన కుటీరం ఏర్పాటు చేసుకొని అక్కడ ఉండేవారు. అప్పుడప్పుడు బృందావనం వచ్చి బాంకే బిహారీ, ఈ మందిరం పేరు వినే ఉంటారు, చాలా ఫేమస్ టెంపుల్ బృందావనంలో. బాంకే బిహారీ మందిరానికి వచ్చి అక్కడ దర్శించేవారు. దర్శనం చేసి ప్రదక్షిణ చేసి వెళ్ళిపోయేవారు. ఏదో విధంగా ఈ విధంగా కొనసాగుతుంది. ఒకసారి బాంకే బిహారీ పూజారులు ఏం చేశారు, సూరదాసుని ఆట పట్టించడానికి సూరదాసుని అడిగారు, సరే సరే ఈరోజు ఏం శృంగారం చేశారు చెప్పు చెప్పు అనగానే సూరదాసుడు చెప్పేసేవాడు. ఒకసారి పూజారులు అందరూ అనుకున్నారు, సరే ఈసారి మనం స్వామికి అసలు బట్టలు వేయం, కేవలం ఒక అత్యంత సుందరమైన సుగంధితమైన మల్లెపూల మాల ఒకటి వేద్దాము, అంతే, ఇంకేం లేదు. అలాగే శృంగారం చేసేసారు. సూరదాసుని పిలిచారు, అయ్యా ఈరోజు చూడండి, ఈరోజు ఏం బట్టలు వేసుకున్నారు చెప్పండి, ఎలా శృంగారం చేశారు చెప్పండి. సూరదాసుడు అద్భుతమైన ఒక పాట పాడాడు. ఆయన చిన్నప్పటి నుంచి స్వామి గుణాలను కీర్తిస్తూ ఆయన యొక్క వేషభూషణ, ఆ యొక్క అలంకరణ, ఆ యొక్క శృంగారాన్ని కొనియాడుతూ అద్భుతమైన కవిత్వాలు కలిగిన పాటలు పాడేవారు ఆయన. అద్భుతమైన పాటలు, ఎన్నో పాటలు ఉన్నాయి సూరదాసుడు రాసిన పాటలు. ఎలా మనకి ఆంధ్రాలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కొనియాడుతూ శ్రీ అన్నమాచార్యులు వారు ఎన్నో పాటలు రాశారు. అలాగే సూరదాసుడు సరళమైన హిందీ భాషలో ఎన్నో పాటలు రాశారు. ఎప్పుడైతే బట్టలు స్వామికి వేయకుండానే పూజారులు అడిగారు ఈసారి, ఈరోజు ఎలా శృంగారం చేశారో చెప్పండి అని. సూరదాసుడు చెప్పాడు ఒక కవిత్వంతో, ఒక అద్భుతమైన పాటతోటి వినిపించారు వాళ్ళకి. ఏం చెప్పారు ఒకసారి చూడండి. దేకేర్రి హరి నంగమనంగ జలసుత భూషణు అంగ విరాజిత్ బసను హీన చవి ఉటతు తరంగ అంగ అంగ ప్రతి అమితు మాధురి నిరకి లజిత్ రతి కోటి అనంగ కిలకిత దదిసుతు ముఖు లేమను సూర్ హసతు బ్రజ జువనిత సంగ. సూరదాసుడు చెప్పాడు, దేకోరే హరి నంగమ నంగ. నంగ అంటే ఈరోజు బట్టలేమీ వేయలేదు స్వామికి, చాలా అందంగా ఉన్నారు స్వామి ఈరోజు. కేవలం ఒక పుష్పమాల వేశారు అంతే, ఇంకేం లేదు. చేతికి గాజులు, ఆ వడ్డానం, కాళ్ళకి గజ్జలు, అంతే, ఇంకేం లేదు. సూరదాసుడు అంతఃకరణ కళ్ళు ఉన్నాయి, ఆ కళ్ళతోటి చూశారు, చెప్పేశారు. ఈరోజు స్వామి చాలా అందంగా ఉన్నారు, చాలా అద్భుతమైన శృంగారం చేశారు. ఎలా వేశారు? హరి, హరి అంటే భగవంతుడు, నంగమ నంగ, నంగ అంటే బట్టలేం లేవు అని. చాలా అద్భుతం. సూరదాసుడు ఈ విధంగా చాలా అద్భుతమైన భక్తి చేశారు. ఒకసారి చంద్ర సరోవరం దగ్గరే రాధాకృష్ణుడు స్వయంగా వచ్చి ఆయనకి దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో వచ్చారు. రాధాకృష్ణులు మాటలు వినిపిస్తున్నాయి సూరదాసుడికి. ఆయన భజన చేస్తున్నారు, కాస్త బయటకు వచ్చేసరికి మాటలు వినిపిస్తున్నాయి. మాటలు ఎవరివి? రాధాకృష్ణుల మాటలు. ఆయనకు అర్థమైపోయాయి. కృష్ణుడు అంటున్నాడు రాధారాణితోటి, చూడండి ఆయన విన్న మాటలు, హే రాధే, నువ్వు కాస్త దగ్గరికి వెళ్ళవాకు, సూరదాసు దగ్గరికి వెళ్ళవాకు. దగ్గరికి వెళ్ళావంటే ఆయన నీ పాదాలు పట్టుకుంటారు.
రాధారాణి అన్నారు, సూరదాసుడికి కనిపించవు కదా, మరి నా పాదాలు ఎలా పట్టుకుంటాడు అని అన్నది రాధారాణి. సూరదాసుడి మాటలు వింటు విను వింటున్నారు. నిజానికి ఆయన కళ్ళు కనిపించవు, కానీ సూరదాసుడు అనుకున్నారు మనసులో ఏదో విధంగా రాధారాణి పాదాలని స్పర్శ చేయాలి అని అనుకున్నారు ఆయన. రాధారాణి సూరదాసుకు దగ్గర దగ్గరగా వెళ్తుంది. కృష్ణుడు అంటున్నాడు, ఇంకాస్త దగ్గరకు వెళ్ళవాకు. చూడండి, కృష్ణుడు కావాలని కృష్ణుడు అంటున్నాడు, ఇంకాస్త దగ్గరకు వెళ్ళవాకు, సూరదాసు పాదాలు పట్టుకుంటాడు, చరణ స్పర్శ చేస్తాడు, నువ్వు దగ్గరకు వెళ్ళవాకు అని. అంటే నిజానికి కృష్ణుడు సూరదాసుతోడు అంటున్నారు, అయ్యా రాధారాణికి నీకు దగ్గరగా ఉంది, కాస్త పాద స్పర్శ చెయ్యి, నీకు అవకాశం లభించింది అని అనడం అనమాట కృష్ణుడు అంతరార్థం. కృష్ణుడు అంటున్నాడు, దగ్గరకు వెళ్ళవాకు, పాదాలు పట్టుకుంటారు ఆయన అని అంటున్నారు. ఎప్పుడైతే దగ్గరకు వెళ్ళింది రాధారాణి, పాదాలు పట్టుకునే లోపల కాస్త దూరం జరుగుతుంది రాధారాణి. అప్పుడు కృష్ణుడు అంటున్నాడు, వెనక నుంచి పట్టుకుంటాడు ఆయన, ఆయనకేంటి కనిపించమని అనుకుంటున్నావేంటి, ఆయన పట్టుకుంటారు ఎలాగైనా అని అంటున్నాడు కృష్ణుడు. సూరదాసుడు మెల్లగా రాధారాణి పాదాలు ఏదో విధంగా తడుతూ తడుతూ పట్టేసుకున్నారు రాధారాణి పాదాలు. రాధారాణి తప్పించుకోవడానికి కాస్త దూరంగా జరిగి జరిగింది. అప్పుడు రాధారాణి యొక్క గజ్జలు సూరదాసు యొక్క చేతుల్లోకి వచ్చేసాయి. తర్వాత రాధారాణి అంటుంది, సరే సరే పాదాలు ఎలా పట్టుకున్నారు, నా గజ్జలు నాకు ఇచ్చేసేయండి. సూరదాస్ అన్నారు, ఎవరు మీరు? చూడండి, సూరదాసు తెలుసు రాధారాణి అని, ఎవరు మీరు? నేను రాధారాణి. సరే, మీ గజ్జలని ఇంకెవరైనా వచ్చి నా గజ్జలు ఇవ్వండి అని అంటే నేను ఎలా, ఇప్పుడు మీరు రాధారాణి అని నాకెలా తెలుస్తుంది, నాకు నాకైతే నాకు కళ్ళు కనిపించవు కదా, నాకు ఒకసారి దర్శనం ఇవ్వండి, అప్పుడు మీవి అని తెలిస్తే మీకే ఇచ్చేస్తాను. చూడండి, సూరదాసుడు ఎంత తెలివిగా అన్నారు. అప్పుడు రాధాకృష్ణుడు స్వయంగా సూరదాసుడికి నిజానికి దర్శనం ఇవ్వడానికి వచ్చారు, దర్శనమిచ్చారు. చూడండి, సూరదాసుడు ఎంత విశుద్ధమైన అంతఃకరణం కలిగిన భక్తుడో. పుట్టుకతోటి అంధుడు, కళ్ళు కనిపించేవి కాదు, కానీ స్వామిని రాధాకృష్ణుడిని దర్శించాడు.
తర్వాత రాధాకృష్ణులు అంటున్నారు సూరదాసుడితోటి, సరే ఏదో ఒక వరం కోరుకో అని. అప్పుడు సూరదాసుడు అంటున్నారు, సరే నేను నిజంగా వరం కోరుతాను, మీరు ఇస్తారా ఏంటి? తప్పకుండా తప్పకుండా ఇస్తాం. అప్పుడు సూరదాసుడు ఏం కోరాడు? ఏ కళ్ళతోటైతే మిమ్మల్ని ఇప్పుడు దర్శిస్తున్నాను, దర్శించాను, దర్శిస్తున్నాను, ఈ కళ్ళతోటి బయట ప్రపంచాన్ని, ఈ సంసారాన్ని చూడాలని నేను అనుకోవడం లేదు. ఒక్కసారి జీవితంలో మిమ్మల్ని నేను ఇప్పుడు దర్శిస్తున్నాను, ఈ యొక్క దర్శనమే సదా సర్వదా నా యొక్క అంతఃకరణలో ఉండేటట్లు నాకు వరం ఇవ్వండి. నాకు ఇంతకుముందు పుట్టుకతోటి నేను అంధుడిని కదా, పుట్టుకతోటి నా కళ్ళు కనిపించేవి కాదు, అలాగే నన్ను కళ్ళు కనిపించకుండానే చేయండి, ఈ కళ్ళని మళ్ళీ తీసుకోండి. ఏ కళ్ళతోటి మిమ్మల్ని దర్శించగలుగుతున్నాను ఇప్పుడు, ఆ కళ్ళతోటి ఈ సంసారాన్ని చూడాలని నేను అనుకోవటం లేదు. కనుక దయచేసి ఇక మిమ్మల్ని దర్శించాను, మీరు నా అంతఃకరణలో ఉండిపోండి, సదా సర్వదా నేను అంతఃకరణలో మిమ్మల్ని దర్శిస్తాను. ఇక ఈ బయట ప్రపంచాన్ని చూడటానికి నాకు ఇష్టం లేదు, తీసేసుకోండి అని అన్నారు. కృష్ణుడు, రాధాకృష్ణుడు నిజానికి పుట్టుకతోటి అంధుడు అయినా కూడా కళ్ళు ఇస్తున్నా కూడా ఇంకా అక్కర్లేదు, ఈ బయట ప్రపంచాన్ని ఏం చూడాలి చూడండి. ఒకసారి మీరు కూడా ఆలోచించండి, ఈ కళ్ళతోటి ఈ చూడాల్సిన వస్తువు ఏముంది చెప్పండి? ఈ కళ్ళతోటి భగవంతుడిని తప్ప ఈ కళ్ళతోటి చూడాల్సిన అద్భుతమైన చమత్కారమైన వస్తువు ఏమన్నా ఉందా ఏంటి? కేవలం భగవంతుని దర్శించడానికి ఈ కళ్ళు. నిజానికి భగవంతుడిని కనీసం రోజుకు ఒకసారి కూడా మనం దర్శించకపోతే మరి వృధా కదా. బయట ప్రపంచంలో ఏం చూద్దాం చెప్పండి? బయట ప్రపంచంలో ఇటువంటి మూల్యమైన వస్తువు ఏమన్నా ఉందా ఏంటి? ఏ వస్తువు అయితే నిజానికి ఈ కళ్ళు కేవలం భగవంతుణ్ణి దర్శించడంతో సార్థకమవుతాయి, లేకపోతే ఈ కళ్ళతోటి ప్రయోజనం ఏంటి? ఏమీ లేదు. అంతెందుకండి, విషయభోగాలు కూడా తొందరగా ఈ కళ్ళతోటే మనకి లోపల హృదయంలోకి ప్రవేశిస్తాయి. చూడరాని చూడకూడని దృశ్యాలు మనం చూస్తాము. రకరకాల సినిమాలు కానీ, రకరకాల బయట దృశ్యాలు కానీ, మొబైల్లో కానీ రకరకాల. ఇప్పుడు చూడండి ఈ రోజుల్లో ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మొబైల్లోనే అశ్లీలమైన దృశ్యాలు ఉన్నాయి. మరి వాటిని చూడటం వల్ల అంతఃకరణం నిర్మలమవుతుందా ఏంటి? ఎప్పటికీ కాదు. కనుక ఈ కళ్ళతోటి కేవలం నిజంగా మన యొక్క అంతఃకరణం పవిత్రం కావాలంటే ఈ కళ్ళతోటి భగవంతుడినే చూడాలి. భగవంతుడిని తప్ప ఇక వేరే భౌతిక ప్రపంచంలో, భౌతిక సంసారంలో ఏం మంచి వస్తువులు ఏం లేవు కదా. ఈ సంసారంలో సంసారం చూడటానికా ఈ కళ్ళు? లేదు లేదు.
తర్వాత మళ్ళీ తిరిగి తీసేసుకున్నారు స్వామి కళ్ళని. అంతఃకరణలో సదా సర్వదా రాధాకృష్ణుని దర్శిస్తున్నారు సూరదాసుడు. చూడండి. తర్వాత అద్భుతంగా చంద్ర సరోవరం, అక్కడే ఇప్పుడు కూడా భజన కుటీరం ఉంది, అక్కడే భజన చేశారు ఆయన. ఎనభై ఐదవ సంవత్సరం, ఆ సంవత్సరంలో స్వామిని స్వామి యొక్క గుణాలను కీర్తిస్తూ పాటలు పాడుతూ పాడుతూ ఈ యొక్క భౌతిక శరీరాన్ని వదిలేసి నిత్య గోలోక బృందావనంలోకి వెళ్ళిపోయారు సూరదాసుడు. చూడండి ఎంత విశుద్ధమైన భక్తుడు. జన్మ నుంచి అంధుడు, కానీ అంతఃకరణంలో విశుద్ధమైన కృష్ణ భక్తి వలన రాధాకృష్ణుని ప్రత్యక్షంగా దర్శించారు. మనలాంటి వారికి ఎన్నో పాటల్ని ఎన్నో కవిత్వాలని మనకి ఇచ్చారు సూరదాసుడు. కనుక ఈరోజు మనం సూరదాసుడు గురించి చెప్పుకున్నాం. భక్తులందరూ హరే కృష్ణ.